బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పోలవరం నిర్వాసితులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. పోలవరం ఎడమ ప్రధాన కాలువ నిర్మాణ పనుల కోసం తుని మండలం కుమ్మర్లోవ కాలనీని ప్రభుత్వం ఖాళీ చేయించింది. గృహాలు కోల్పోయిన 472 మంది పోలవరం నిర్వాసితులకు పక్కా గృహాలు నిర్మించుకునేందుకు ఒక్కొక్కరికి 5 సెంట్ల స్థలం నష్టపరిహారాన్ని అందజేసింది. పోలవరం నిర్వాసితుల కాలనీకి ఎమ్మెల్యే దివ్య శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆమె మాట్లాడుతూ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. నిర్వాసితుల కాలనీలో టౌన్షిప్ మాదిరిగా అన్ని సదుపాయాలు కల్పిస్తామన్నారు. ఇందుకోసం 22 కోట్ల 22 లక్షల రూపాయల నిధులను వినియోగిస్తామని ఆమె వెల్లడించారు. పోలవరం కాలువ నిర్మాణ పనుల కోసం భూములు, ఇళ్లు స్వచ్ఛందంగా ఇచ్చిన రైతాంగానికి, ప్రజలకు ఎమ్మెల్యే దివ్య కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రాజేష్, తుని మండల టీడీపీ అధ్యక్షులు చింతమనేని అబ్బాయి, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము, జక్కన రామనాయుడు, పోతల రాంబాబు, జక్కన గంగరాజు, పరవాడ తాతబాబు, అరిగల నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గంలో కుమ్మరిలోవ గ్రామం రావడం జరిగింది. ఇక్కడ R&R package కింద కూడా వీళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించడం స్టార్ట్ అవుతుంది వాళ్ళ నుంచి. అలాగే మన పోలవరం అనేది మన రాష్ట్రానికే ఒక జీవనాడి. ఇలాంటి జీవనాడికి వాళ్ళ కుమ్మరిలో గ్రామస్తులందరూ కూడా, రైతులు గ్రామస్తులందరూ కూడా ముందుకు ఇచ్చి రాష్ట్రం ఇంత అభివృద్ధికి కారణమయ్యే ఈ జీవనాడికి మేము మా సొంత స్థలాలు, అలాగే మా భూములు, అలాగే మా ఇళ్ళు కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇవాళ ప్రభుత్వం తరపున ఇంత ఆదర్శవంతులుగా, రాష్ట్ర అభివృద్ధికి ఇంత ఆదర్శవంతులుగా, మార్గదర్శకులుగా వీళ్ళందరూ నిలిచినందుకు ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళని ఆదుకోవడానికి కూడా సంసిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఇవాళ R&R package కింద వాళ్ళకి ఒక టౌన్షిప్ అనేది 22 కోట్ల 22 లక్షలతోటి ఒక టౌన్షిప్ అనేది ఇక్కడ ఒక నిర్మించబడుతుంది. అదే కాంట్రాక్ట్ మన రాజుగారు చేస్తున్నారు. నేను రాజుగారితో రిక్వెస్ట్ చేసేది ఒకటి, ఈ పనులు కూడా త్వరగా పూర్తి చేసి వాళ్ళకి సొంతిల్లు కళ, ఒక సొంతిల్లు మా భూములు మేము వాళ్ళకి ఇచ్చుకున్నాము, రాష్ట్ర అభివృద్ధికి ఇచ్చుకున్నాము అని ఒక సాటిస్ఫాక్షన్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు గౌరవనీయులు ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా కుమ్మర్లో గ్రామానికి వస్తే ఇంకో కొంతమందికి ఒక 161 మంది దాకా కూడా ఇల్లు రాలేదు. ఇంకా వాళ్ళకు కూడా నా లెటర్ హెడ్ పెట్టి ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. తప్పకుండా ఎంక్వైరీ జరిపించి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇప్పించవలసిందిగా నేను కోరాను. కలెక్టర్ కూడా సానుకూలంగానే స్పందించారు. ఈ కార్యక్రమం కూడా త్వరలోనే పూర్తవుతుంది. ఇంత మంచి కార్యక్రమం ఇవాళ నిజంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు కుమ్మర్లో ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. జై హింద్, జై కూటమి.